మేలైన వెంట్రుకలకు మందార తైలం. మందార తైలం మందార పూలను రుబ్బి రసం తీసి ఆ రసంతో సమానంగా నల్ల నువ్వుల నూనె కానీ లేక కొబ్బరి నూనె కానీ కలిపి పొయ్యి మీద పెట్టాలి. చిన్న ప మంట పైన రసమంతా ఎగిరిపోయి నూనె మిగిలే వరకు మరిగించి దించి చల్లార్చి వడపోసి నిలువ ఉంచుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుని వాడుకునే పద్ధతి పూర్వకాలంలో ప్రతి తెలుగు ఇంటా ఉండేది. దీనిని రోజు వాడుతుంటే తల వెంట్రుకలకు దృఢత్వం, మృదుత్వం, నల్లతనం శాశ్వతంగా కలుగుతాయి. తుమ్మెద రెక్కల్లాంటి తల వెంట్రుకల కోసం ఒంటిరెక్క మందార పూలు, గుంట కలగరాకు, నీటి మీద తేలియాడే అంతర తామరాకు ఈ మూడింటిని సమానంగా తెచ్చుకొని నీడలో ఎండబెట్టి దంచి పొడి చేసి మూడు చూర్ణాలను కలిపి ఒక గాజు సీసాలో నిలువ ఉంచుకోవాలి. ఇది ఎంతో అమూల్యమైన ఔషధము. తల వెంట్రుకలు బాగా తెల్లగా నెరిసిపోయి బాధపడేవారు ఈ పొడిని తగినంత తీసుకొని నల్ల నువ్వులతో పట్టించిన నూనెతో మెత్తగా నూరితే ఆ మిశ్రమమంతా అతి నల్లగా మారుతుంది. ఆ పదార్థము ఆ ముద్దను తెచ్చి తెల్ల వెంట్రుకలకు కుదుళ్లలోకి దిగిపోయేలా రుద్ది ఎండిన తరువాత స్నానం చేస్తుంటే వెంట్రుకలు బాగా పొడవుగా నల్లగా ఎదిగి నిగనిగలాడుతుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.